Welcome to Rani's Kitchen. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈరోజు మీకు నేను చూసారా ఇదేంటిది, కంద, తీపి కంద. ఈ కందతో ఇవాళ నేను కూర చేసి చూపించబోతున్నానండి. అది కూడా బెల్లం పెట్టి కంద. మీరు ఎప్పుడైనా చేశారా? లేకపోతే ఇవాళ నేను చేస్తున్నాను, మీరు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ కంద కూర కోసం నేను ఒక అరకిలో కంద తీసుకున్నాను. పై తొక్కంతా తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న ముక్కల్లా కట్ చేసుకుని సాల్ట్ వేయకుండా ఉడికించి పెట్టుకోవాలి. ఎప్పుడు కందకి చేమ వీటిలోనూ ఉప్పు వేసామంటే కనుక అసలు ఉడకవండి. అందుకని చిన్న ముక్కలు కట్ చేసుకుని దీన్ని సాల్ట్ వేయకుండా ఉడికించి పెట్టుకుంటాను. ఇంకేముంటుంది, పోపు సామాన్లు అంతే, సింపుల్, ఒకే ఐటము, టేస్టీ కర్రీ. పోపు సామాన్లు ఏంటో చెప్తాను. పోపు కోసం కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, బెల్లం, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కాస్త కరివేపాకు. ఇంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా మనం ఈ కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు తరిగేసుకుని ఉడకబెట్టుకుందాం. కంద ముక్కలు కడిగేసుకుని శుభ్రంగా ఇలా కుక్కర్లో వేసుకుని, కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుందండి. ఇది ములిగేట్లా నీళ్లు పోసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడకనివ్వాలండి. 4 విజిల్స్ రావాలి. ఇలా విజిల్ పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. కొద్దిగా కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకుని ఉంచుకుందామండి. ఈ ముక్కలు ఉడికేలోపుగా ఈ మాత్రం చింతపండు నీళ్ళు వేసి నానబెట్టి ఉంచాను. మనం గుజ్జు తీసేసుకోవచ్చు. మనకి ఆ ముక్కలు ఉడికి పోపు వేగేలోపుగా ఈ చింతపండు దీంట్లో నానుతుంది. మనం ఈ కంద ఉడికిందేమో చూద్దామండి. ఇలా మనం ఇలా నొక్కితే చూసారా, ఇలా మెత్తగా అయిపోయింది, అంటే ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు వార్చేసుకుని పోపు వేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేయించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక 4 స్పూన్లు ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పోపు సామాన్లు వేసుకుందాం. ముందు శనగపప్పు అండి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మిగిలిన వేద్దాం. ఇప్పుడు మినపప్పు వేద్దాం.
మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి సరిపోతుంది. ఈ బెల్లం పెట్టిన కూరలకు ఎక్కువ కారం ఉంటే బాగుండదు. కొంత తీగ తీగ పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కమ్మగానే ఉండాలి. మరీ అంటే కమ్మగా కాదు, మరీ కారంగా కాదు, ఇలా మధ్యస్థంగా ఉంటేనే ఈ కూరలు బాగుంటాయి. మరి ఎక్కువ కారం ఉంటే బాగుండదు అనమాట. చక్కగా పిల్లలు అయినా పెద్దలు చక్కగా ఇష్టంగా తినే పూర్వకాలం వంటండి ఇది. పూర్వకాలం చక్కగా ఈ బెల్లం పెట్టి కందకూర వండుకునేవారు, గుమ్మడికాయ అలా. పోపు వేగింది. ఇప్పుడు చక్కగా ఫ్రెష్ కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకుని ఇంగువ వేసుకుందాము. పౌడర్ కాబట్టి ముందే వేసేస్తే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంగువ వేసుకున్నాం కదా, ఒకసారి వీటిని కలిపేసుకుని ఇప్పుడు ఈ ఉడికించుకున్న కంద ముక్కలు వేసేసుకుందామండి. వేసుకుని వీటిని ఒకసారి కలిపేసి బాగా ఈ పోపు అంతా దీనికి పట్టేట్లా. ఇప్పుడు చింతపండు పులుసు, ఉప్పు వేద్దాం. ఇప్పుడు కూరకి సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు. చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, అది ఇప్పుడు గుజ్జు తీసుకుని సరిపడగా వేసుకుందాం. సరిపోతుందండి, ఆ పులుపు సరిపోతుంది దానికి. ఇప్పుడు దీంట్లోనే మనం బెల్లం పౌడర్ వేసేసుకుని ఈ చింతపండు పులుసులోను ఈ బెల్లంలోని ఈ కూర చక్కగా ఉడకాలండి. ఆ పులుపు తీపి అంతా కూడా ఈ కంద ముక్కలకి పట్టాలి బాగా. అప్పుడు కూర చక్కటి రుచి వస్తుందన్నమాట. ఇలా మనం దీంట్లో ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. కూర రెడీ అయిపోతుంది. కూరకి చక్కగా ఉప్పు, పులుపు, తీపి, కారం అన్నీ సమపాళల్లో ఉంటేనే ఆ కూరలు బాగుంటాయండి. ఏది ఎక్కువైనా సరే మనం ఆ కూరలు తినలేం. పూర్వకాలం వాళ్ళు చక్కగా ఇలాంటి కూరలే వండేవారు. బలానికి బలము, చక్కటి కూర రుచి మనం ఆస్వాదించేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ అందుకే చేస్తున్నాను ఈ కూర. ఒకసారి పులుపు ఉప్పు చూసుకుంటాను.
కరెక్ట్గా సరిపోయాయండి అన్నీ, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చక్కని కంద పులుసు బెల్లం పెట్టిన కూర రెడీ అయిపోయిందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.